నందిపేట్ గ్రామంలో ఉన్న పారిశుద్ధ కార్మికులు మరియు అలాగే ఏఎన్ఎంస్, సిఎస్ అండ్ అంగన్వాడీ సెంటర్లకు నా వంతు ఒక చిరు కానుకగా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే పారిశుద్ధ కార్మికులు వాళ్ళు లేకపోతే మనం లేము. ఎందుకంటే మనము నివసిస్తున్న మనం ఇంట్లో ఉంటున్న చెత్త చెదారం బయట పడేయడం, వాళ్ళు అది చీ అనుకోకుండా క్లీన్ చేయడం, సో దానివల్లనే మనము వాళ్ళు ఉంటేనే మనం ఉంటాము, వాళ్ళు లేకపోతే మనం అసలు ఇంట్లో ఆ వాసనకు కానీ నివసించలేకపోతాము. కాబట్టి వాళ్ళ సేవను మనము నందిపేట గ్రామ ప్రజల తరపున గుర్తించి వాళ్ళకు నా పుట్టినరోజు సందర్భంగా చిరు కానుక ఇవ్వడం జరిగింది. అలాగే ఏఎన్ఎంస్, సిఎస్, అంగన్వాడీ సెంటర్లలో బాలింతలు మరియు ప్రెగ్నెన్సీ ఉమెన్స్ వాళ్ళు భోజనం చేయడానికి వచ్చినప్పుడు చైర్స్ ఉండడం లేదు అని చెప్పి మహిపాల్ దృష్టికి తీసుకురావడం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా వాళ్ళకి చైర్స్, అలాగే ఏఎన్ఎంస్, ఆశా వర్కర్స్ ఎండనక వాననక టాబ్లెట్స్ ఇవ్వడం ఇళ్ళలోకి వెళ్ళి, సో తద్వారా వాళ్ళ సేవలను గుర్తించి కూడా చిరు కానుకగా నా వంతు సహాయం చేశాము. ఇలాగే భగవంతుడి ఆశీస్సులు నాపై ఎల్లప్పుడూ ఉండాలని, మరి రానున్న రోజుల్లో మళ్ళీ మరింత సేవలు వాళ్ళకి అందించాలని ఆ భగవంతుడు నాకు.